రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఇటు తెలంగాణలోను అటు ఏపీలోనూ హీట్ పుట్టిస్తుంది. విభజన సమస్యలపై చర్చించేందుకు సమావేశమైన AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy స్నేహపూర్వక వాతావరణంలో సమస్యల్ని పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. అక్కడ పరిష్కారం కాని సమస్యలను మంత్రుల స్థాయి కమిటీలో చర్చిస్తామన్నారు. ముఖ్యమంత్రుల సమావేశం మర్నాడు తెలంగాణ తమ్ముళ్లతో భేటీ అయిన చంద్రబాబు తనకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ల లాంటివన్నారు. కాగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారింది. ఏపీ ప్రయోజనాలను తాకట్టు పెట్టేందుకే తెలంగాణ సీఎంతో భేటీ అయ్యారని ycp విమర్శిస్తుంది. తెలంగాణ సీఎంతో చంద్రబాబు ఏం మాట్లాడారో బయటపెట్టాలని మాజీ మంత్రులు డిమాండ్ చేస్తున్నారు. కాగా అందుకు టీడీపీ కూడా ఘాటు సమాధానం ఇస్తుండటంతో ఇప్పుడు ఏపీ రాజకీయం రసవత్తరంగా మారింది. ట్రాన్స్పోర్టు, డ్రగ్స్ పైనే చంద్రబాబు, రేవంత్ చర్చలు జరిపారని మార్గాని భారత్ తెలిపారు. అసలు విభజన సమస్యల పరిష్కారం కోసం కలిశారా, వ్యక్తిగత అవసరాల కోసం కలిశారా అని అనుమానం వ్యక్తం చేశారు.
మరి ఇవాళ ఇన్ని ఆస్తులు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఉన్నాయి. మరి వీళ్ళు టైం ఫ్రేమ్ పెట్టారు, 14 రోజులు టైం ఫ్రేము. సిఎస్ లెవెల్లో కాకపోతే మంత్రుల లెవెల్ అన్నారు, మంత్రుల లెవెల్ కాకపోతే ముఖ్యమంత్రుల లెవెల్ అన్నారు. నాకేదో ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ఇది చాలా జటిలమైన సమస్య. ఈ జటిలమైన సమస్య హై లెవెల్ కమిటీలోనే జరగాల. ఏదో ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్నారు ఇది పరిష్కరించుకుందామంటే జరగదు. ఎందుచేతనంటే కేంద్ర పెద్దలు కూడా దీనిపైన కూర్చుని, ఎందుకంటే విభజన చేసిందే కేంద్ర ప్రభుత్వం. మరి ఆల్రెడీ ఒక కమిటీ ఉన్నప్పుడు మళ్ళీ కొత్త కమిటీ వేయడం ఏంటనేది ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. అంటే ఇది కాలయాపన చేయడానికా? ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఉంటేనే కదా ఇవన్నీ కూడా విభజనకు సంబంధించి. ఎందుకంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో ప్రెషర్స్ ఉంటాయి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అనుకోవచ్చు ఏమన్నా ఆంధ్రాకి ఇస్తా ఉంటే ఈయన ఆంధ్రాకి దోష పెడుతున్నాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అదే అనుకుంటారు. మరి అలాంటిది మధ్యవర్తిత్వం కింద ఉన్న కేంద్ర ప్రభుత్వము ఆ షీలాబేడి కమిటీని ఎందుకు విస్మరించారనే అంశాన్ని ఇవాళ లేవనెత్తుతా ఉన్నారు. మరి ఇవాళ ఇన్ని
చంద్రబాబు రేవంత్ భేటీపై మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రుల సమావేశ ఫలితం ముందుకు వెళ్లకపోగా వెనకబాటుగానే చూడాలని చెప్పారు. పోలవరం వైఎస్ మొదలు పెడితే అప్పట్లో చంద్రబాబు అలసత్వం చేశారని అన్నారు. విలీన గ్రామాలను వెనక్కిస్తే పోలవరం ప్రాజెక్టు అటకెక్కడం ఖాయమని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుల సమావేశంలో ఏ ఏ అంశాల మీద చర్చించారు, ఏ ఏ అంశాలకి సానుకూలమైనటువంటి స్పందన వచ్చింది, ఏ ఏ అంశాలు పరిష్కారానికి నోచుకున్నాయి, ఏ ఏ సమస్యలు జటిలంగా అనిపించాయి, ఏ ఏ సమస్యల మీద ఏ స్థాయిలో కమిటీలు అని చెప్పి మీరు మాట్లాడేటువంటి వాళ్ళు వాటికి సంబంధించినటువంటి చర్చల పురోగతి ఏంటి అనేటువంటిది ఎక్కడా కూడా కలిసిన తర్వాత, భేటీ తర్వాత తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు చెప్పినటువంటి సందర్భం లేదు. అన్నిటి మీద చంద్రబాబు నాయుడు ఇప్పటికే అయిపోయింది కదా, రాజధాని అంతా పూర్తి అయిపోయినట్టుగా, పోలవరం అంతా పూర్తయినట్టుగా, ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం ఆయన ఇచ్చినటువంటివన్నీ నెరవేరినట్టుగా, విభజన హామీలన్నీ కూడా నెరవేరడానికి ఆయన వెంటనే ప్రయత్నం చేసినట్టుగా అనిపించింది తప్ప, నిన్న మీరు వెళ్ళినటువంటి ఆ కార్యక్రమంలో మీరు సాధించినటువంటిది ఏమిటంటే ఏమీ కనిపించలేదు. పరడబ్బా పరస్పర డబ్బా, ఇద్దరు ఒకరినొకరు డబ్బా కొట్టుకుని రావడం తప్ప, ఇదిగో ఇతిమితంగా ఈ ప్రయోజనాల గురించి మేము ప్రయత్నం చేశాం అనేటువంటి మాట ఎక్కడా వినిపించలేదు. తెలంగాణ రాష్ట్రం.
ఏపీ సీఎం చంద్రబాబు తనకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ల వంటివని చేసిన వ్యాఖ్యల పట్ల అంబటి సందేహాలు వ్యక్తం చేశారు. చంద్రబాబు తెలంగాణ డిమాండ్లను అంగీకరించినట్టేనా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన ఏం ద్రోహం చేయబోతున్నారు? రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు వంటివని అనడంలో అంతరార్థమేమిటి? దీని వెనుక ఏం కుట్ర ఉంది అని ప్రశ్నించారు. ఇద్దరు సీఎంల సమావేశంలో ఏం చర్చించారు? ఎందుకు ఆ వివరాలను రహస్యంగా ఉంచుతున్నారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు.
అసలు జనరల్గా ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నారు అంటే ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారని అందరూ ఎదురు చూశారు. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి మీటింగ్ జరిగింది కాబట్టి వారిద్దరూ ఉమ్మడిగా మీడియా ముందుకు వచ్చి వివరణ ఇస్తారని అందరూ ఎదురు చూశారు. వాళ్ళు రాలేదు. మంత్రివర్గ సభ్యులు వచ్చారు. వారు కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పుకోకుండా ఏదో రెండు మాటలు అట్లా మాట్లాడి ముక్తసరిగా మాట్లాడి వెళ్లిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. రాష్ట్రంలో అనేక మంది కూడా ఇదే విధంగా భావిస్తున్నారనేది మా అభిప్రాయం. రాష్ట్రం విడిపోయినప్పుడు మొదటిగా ముఖ్యమంత్రి అయింది నారా చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశారు. 10 సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండేటటువంటి వెసులుబాటును ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు చట్టంలో పెట్టారు. ఎందుకనంటే రాజధాని లేని రాష్ట్రం కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసుకొని అప్పుడు హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిపోతారు అనేటువంటి భావనతో ఆ ప్రొవిజన్ పెట్టారు. ఆ అవకాశాన్ని మనకిచ్చారు విడిపోయినటువంటి రాష్ట్రంగా. నేను అడుగుతా ఉన్నా, అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోలేదు?
కాగా తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల కోసమే AP CM Chandrababu, Telangana CM Revanth Reddy భేటీ అయ్యారని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఒక్క అడుగు తగ్గి సీఎం చంద్రబాబే హైదరాబాద్కు వెళ్లారని తెలిపారు. మరోసారి చంద్రబాబుపై నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. నేను ఒక్కటే ఒకటి క్వశ్చన్ చేస్తుండా, ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారికంగా సమావేశం ఏర్పాటు చేస్తే మంత్రుల టీము, అఫీషియల్స్ టీంతో ఆ చర్చల్లో అంశాలు బయట రావా? అది అధికారికంగా ప్రకటన విడుదల చేయరా? నీకు అక్కడ తిరుమల దేవస్థానంలో ఆయన వాటా అడిగాడు, తిరుమల దేవస్థానంలో ఓడరేవుల్లో ఓటాలు అడిగాడు, సముద్ర తీరంలో ఓట అడిగాడు. ఎక్కడ నువ్వేమన్నా టేబుల్ కింద కూర్చొని విన్నావా? కాకాని ఏదైనా నువ్వు పిల్లి రూపంలో పోయి విన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఒక మంత్రిగా పనిచేసినాడువా? ఒక అధికారిక రెండు రాష్ట్ర ప్రభుత్వాల చర్చలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీస్, నీకెందుకు ఏడుపు? 5 ఏళ్ళు ఒకరు ప్యాలెస్కి ఒకరు ఫామ్ హౌస్కి పరిమితమైనారు. ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కాకాని గోవర్ధన్ రెడ్డి.